జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వక్ఫ్ ఆందోళన కానీ, లేదా పహల్గాంలో హిందువుల మీద చేసిన ఇస్లామిక్ ఉగ్రవాదుల ఆంతర్యం కానీ, వాళ్ళ క్రూరత్వం కానీ మొత్తం కూడా మన జాతీయవాద ఛానల్స్ కానీ, జాతీయవాద పేజీలు కానీ చాలా సమర్థవంతంగా బయటపెడుతున్నాయి. సమర్థవంతంగా ఈ నెగిటివ్ నేరేటివ్ని ఎదుర్కొంటా ఉన్నాయి. అంటే రోజుకొకళ్ళు బయటకు వస్తున్నారు. దాన్ని ఏమార్చి హిందువుల పట్ల మాకేమీ కోపం లేదు, మేము మతం పరంగా చేయలేదు అని చెప్పి వాళ్ళొక కొత్త నేరేటివ్ తీసుకొస్తున్నారు. అట్లానే మేము బాధితులమే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వాడు పారిపోతుంటే వాళ్ళు కాల్చి చంపారు హిందూ అని భ్రమపడి. పహల్గాంలో జరిగిన దాడిలో 28 మందిలో ఒకడు ముస్లిం, వాడు పారిపోతున్నాడు. అక్కడ ఉన్నటువంటి పోనీ రైడర్స్ అందరికీ కూడా ఈ కుట్రలో భాగం ఉంది. ఇందాక జిప్ లైన్లో వెళ్తూ వెళ్తూ వాడు గన్ షాట్ పేలంగానే అల్లాహు అక్బర్ అని చెప్పేసి తోసేశాడు వాడు. దాని అర్థం ఏంటి? అందరికీ వాటాలు ఉన్నాయి, లోకల్స్ వాళ్ళ వాటాలు లేకుండా అక్కడ ఏం జరగలేదు. ఇవన్నీ కూడా మీకు చాలా పిన్ పాయింట్గా ప్రతి ఒక్క సత్యం మీకు తెలియాలంటే జాతీయవాది ఛానల్స్ చాలా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఒక 2 పేజీలు చెప్తాను నేను. అన్మాస్క్ అని చెప్పేసి ఉంటుంది. ఇది మేధావులు అని చెప్పేసి ముసుగులు వేసుకున్నటువంటి లిబరల్స్, ఈ కమ్యూనిస్ట్ మేధావులు, కుహనా మేధావులు, వీళ్ళందరి ముసుగులు తీసేటువంటి, వీళ్ళందరి ముఖటాలు అంటే ఈ ముసుగులు తీసేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఛానల్ అది. యూట్యూబ్లో ఉంది, ఫేస్బుక్లో కూడా ఉంది. దాంట్లో మంచి మంచి వీడియోలు వస్తాయి. చాలా రేరెస్ట్ దాన్ రేరెస్ట్ అట్లాంటి వీడియోలు వాళ్ళు ఎత్తుకొని చేస్తూ ఉంటారు. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే విశ్వ సంవాద కేంద్ర VSK Andhra Pradesh అని చెప్పేసి ఒక ఫేస్బుక్ పేజ్ ఉంటుంది. దాన్ని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు సత్యాలు తెలిస్తే ఈ VSK Andhra Pradesh పేజీలో మీకు రోజు మొత్తం మీద ఒక 15 నుంచి 20 ప్రధానమైనటువంటి వార్తలు వస్తాయి మీకు. సాయంత్రానికి ఏదో ఒక ఇంపార్టెంట్ దాని మీద వాళ్ళ అనలైజేషన్ ఉంటుంది, వాస్తవం ఉంటుంది, పిన్ పాయింట్గా అంత అద్భుతంగా ఉంటుంది వాళ్ళది. ఈ 2 పేజీలు గుర్తుపెట్టుకోండి, అన్మాస్క్ ఒకటి, VSK Andhra Pradesh ఒకటి. ఈ రెండింటిని మీరు కనుక ఫాలో అయితే చాలా వరకు సత్యాలు మీకు తెలుస్తాయి. వాటిని ఫాలో అవుతారని చెప్పి ఆశిస్తూ జై శ్రీరామ్.